VKB న్యూస్కి స్వాగతం. మీ చుట్టుపక్కల జరిగే వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మా ఛానల్ VKB న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వికారాబాద్ పట్టణంలో చేవెళ్ల బస్సు ప్రమాదంలో మరణించిన బాధితులకు ఘనంగా శ్రద్ధాంజలి అర్పించారు. పట్టణంలోని వివిధ కళాశాలల విద్యార్థులు, డాక్టర్లు, స్థానిక ప్రజలు, రాజకీయ నాయకులు భారీగా ఆలంపల్లి నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఉదయం 10 గంటల నుంచే విద్యార్థులు శాంతియుతంగా ర్యాలీకి చేరుకుని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించారు. బాధితుల కుటుంబాల పట్ల సానుభూతి వ్యక్తం చేసిన ప్రజలు ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా రోడ్డు భద్రతపై అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది కూడా ర్యాలీలో పాల్గొని ప్రమాద స్థితి తీవ్రతను గుర్తు చేశారు. రాజకీయ నాయకులు మాట్లాడుతూ ప్రజల ప్రాణ భద్రతపై ప్రభుత్వం మరింత దృష్టి పెట్టాలని, రోడ్ల అభివృద్ధి మరియు రవాణా నియంత్రణపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. శాంతియాత్ర రూపంలో సాగిన ఈ శ్రద్ధాంజలి ర్యాలీ పట్టణ ప్రజల్లో చలనం రేపింది. బాధిత కుటుంబాలకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం చేస్తామని తెలిపారు. స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొనడం ద్వారా బాధిత కుటుంబాలకు ఓదార్పు కలిగించాలనే భావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, సదానంద రెడ్డి, సతీష్, ఎంఆర్పీఎస్ ఆనంద్, మెడికల్ కళాశాల మరియు ఇతర కళాశాల విద్యార్థులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోడ్ ఎక్కిన ఇవాళ మీకు దమ్ముంటే, మీకు బుద్ధి ఉంటే, మీకు సిగ్గుచరం ఉంటే మీరు ఇప్పుడు నిన్న చచ్చిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వండి. మీరు వేయరు. మీకు సిగ్గు జరం ఏమైనా ఉంటే ఈ ప్రభుత్వాలకు, ఈ నాయకులకు, ఈ ప్రజల వద్ద పాలన అని మీరు నీతులు చెప్తుంటారు. ఈ ప్రజల కోసం మేమున్నామని చెప్తుంటారు. ఈ ప్రజల కోసం మేము వస్తామని చెప్తుంటారు. 100 మాటలు చెప్పడం కాదు. మీకు బుద్ధుంటే, నిజంగా మీరు నిజాయితీ పరులైతే రోడ్లు వెంటనే నిర్మించండి, ఈ రోడ్లను వేయండి. ఈ వికారాబాద్లో ఒక్కసారి.
ఈ చేవెళ్ల రోడ్డు ప్రమాదంలో ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు, ఇంకా చిన్న పాప చనిపోయారు. చాలా మంది ఆ రోడ్ల ప్రమాదం వల్ల చనిపోతున్నారు. దానికి అందరికీ కారణం రోడ్లు బాగా లేకుండడమే. రేవంత్ రెడ్డి గారు ప్రోగ్రామ్ లో అవార్డు ఇవ్వడం కాదు, ముందు రోడ్లు వేపియండి.
ఏదైతే బస్సులో మొన్న చేవెళ్ళ దగ్గర మరణించినటువంటి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ సమస్య నుంచి బయటపడే విధంగా వారికి ఆ భగవంతుడు వారికి మనోనిబ్బరాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, మీ అందరు చూస్తున్నారు, ఈరోజు వికారాబాద్ పట్టణంలో అనేక మంది విద్యార్థులు ఈ రోడ్డు గురించి రోడ్డు ఎక్కారు. మనం చాలా సందర్భాల్లో అనేక రకాల యాక్సిడెంట్లు జరిగినాయి. హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళేటువంటి అనేక రహదారులు, చాలా రహదారులు ఉన్నాయి. అన్ని రహదారులు కూడా డెవలప్ అయినాయి. కేవలం వికారాబాద్కు సంబంధించినటువంటి రోడ్డు మాత్రమే ఈరోజు డెవలప్ కాకుండా ఉన్నది. మరియు దీన్ని నేషనల్ హైవే కిందికి ప్రకటించారు. ప్రకటించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనేక సందర్భాలుగా డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కూడా భూసేకరణ జరగలేదు కాబట్టి రోడ్డు విస్తరణ జరగలేదు అనేటువంటి మాట వాస్తవము. దీన్ని గమనించినటువంటి అనేక ప్రభుత్వాలు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి దాదాపు 2 సంవత్సరాలు పూర్తి అయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏదో ప్రకృతి ప్రేమికులు, ఎవరో పర్యావరణ ప్రేమికులు చెట్ల గురించి కోర్టులో వేశారు కాబట్టి, అది మద్రాసులో వేశారు కాబట్టి డిలే అవుతుంది అనేటువంటి కారణం మాత్రం బయటికి వచ్చింది. అది ఎవరు వేశారు, ఎందుకు వేశారు? ఈ పర్యావరణ ప్రేమికులకు నేను ఒక సంఘటన గుర్తు చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులకు కూడా మీ అందరికీ తెలుసు, ఈ చెట్లు ఇప్పటివి కావు, నిజాం కాలం నాటివి. ఈ చెట్ల యొక్క వయస్సు కూడా పూర్తయింది. గతంలో నాలపురం చెందినటువంటి సర్పంచ్ నరసింహ గారి మీద ఒక చెట్టు కూలి ఒక కారు మీద పడిన తర్వాత ఆయన మరణం చెందినటువంటి విషయం మనమందరం కూడా ఇదే చేవెళ్ల ప్రాంతంలో జరిగింది. ఎందుకు జరిగింది? చెట్ల యొక్క వయసు పూర్తి అయిన కారణంగా ఆ చెట్లు కూడా పడిపోయే దశకు ఉన్నాయి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న కోర్టులకు కానీ పర్యావరణ ప్రేమికులకు కానీ, మీ అందరు కూడా గమనించాలి, ఈ చెట్ల వయసు కూడా పూర్తి అయింది. ఒకవేళ నిజంగానే కోర్టుకు ఒకవేళ వీటి పట్ల ఉంటే చెట్టుకు 100 చెట్లు నాటించే విధంగా తీర్పునివ్వాలే తప్ప ఈ యొక్క రోడ్డు విస్తరణ పనులను ఆపకూడదు అనేటువంటి విషయాన్ని నేను ఈ పత్రికా ముఖంగా నేను వారి
బీజాపూర్ వెళ్లాల్సిన హైవే ఎందుకు మన్నెగూడ నుంచి పరిగి మీదకి వెళ్ళింది? ఇదంతా కూడా వికారాబాద్ జిల్లా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎప్పుడో రోడ్డు కోసం భూముల సేకరణ జరిగింది, ల్యాండ్ అక్విజిషన్ జరిగింది, అయినా కానీ ఎందుకు రోడ్డు వేయలేరు? రెండో విషయం, రోడ్డు విస్తరణ కాలేదు. మూడో విషయం ఏంటంటే బీజాపూర్ హైవేకు ముంబై హైవేకు లింక్ శాంక్షన్ అయింది. మన్నెగూడ మీదకెళ్ళి వికారాబాదు తాండూరు మీదుగా జహీరాబాద్లో కలవాల్సిన లింక్ హైవే ఇక్కడ రాకుండా ఉండడానికి గల ప్రధాన కారణం 10 సంవత్సరాలుగా ఈ జిల్లా నేలుతున్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలే కారణం. ఈ వందల మంది ప్రాణాల బలిదానానికి కూడా వాళ్ళే కారణం. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లా నుంచి రాజకీయంగా ఎన్నుకోబడి వాళ్ళ ఈ జిల్లా కానే కానప్పటికీ ఈ జిల్లా నుంచి గెలిచి ఈ జిల్లాకు మోసం చేసిర్రు. ఈ జిల్లాను బొందలగడ్డ చేసిన వాళ్ళ దుస్థితి మళ్ళా ఈ జిల్లాకు రావాలంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇదే రోడ్ల మీద ఈ 10-12 సంవత్సరాలు పాలన కొనసాగించారు. ఎంతో మంది ప్రాణాలు పోతుంటే సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు. మా జిల్లా ప్రజలు ఎలా మేల్కొన్నారు. ఎంతో మంది ప్రాణాలను ఆ రోడ్డు రక్తమోడి ప్రాణాలను తీసుకున్నది రోడ్డు. నిజంగా వికారాబాద్ జిల్లా ఫార్మేషన్ టైంలో మొయినాబాద్, శంకర్పల్లి, చేవెళ్ల మండలాలతో కలుపుకొని మా జిల్లా డిమాండ్ ఉండే ఈ జిల్లా కానీయకుండా కుట్రలు చేసిండ్రు. అంటే ఇక్కడ జిల్లా ప్రజలు అభివృద్ధి చెందినటువంటి మండలాలు ఈ జిల్లాలు ఉంటే ఈ జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఎడ్యుకేషనల్ హబ్ అవుతుంది, వ్యాపారానికి వెసులుబాటు అవుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. ఈ విధంగా జనాలు చైతన్యమవుతారు. ఆ చైతన్యమైతే మా రాజకీయ పప్పు రాజకీయాలు సాగాయి, వాళ్ళ పప్పులు ఉడకాయని గమనించి అభివృద్ధిని అడ్డుకున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో ఇద్దరు వాళ్ళే ఈ దుస్థితికి కారణం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు.